హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడైతే ఒకసారి పాలైతే పెట్టేసాను. ఇంకో సైడ్ అయితే రాగి జావ కోసం అయితే వేడి వాటర్ అయితే పెట్టేసాను అనమాట. హాట్ వాటర్ అనేది హీట్ అయినాక తర్వాత ఇంక అందులో రాగి జావ మన నార్మల్ కోల్డ్ వాటర్ ఉంటాయి కదా, బిందెల్లో వాటర్, ఆ బిందెల్లో వాటర్లో కొన్ని పోసుకొని కొద్దిగా రాగి పిండి ఒక 2 స్పూన్ల రాగి పిండి వేసుకొని మంచిగా కలిపేసుకొని తర్వాత ఈ హాట్ వాటర్ పెట్టుకున్నాక హాట్ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేయాలి. సాల్ట్ వేసి మంచిగా మనకు ఎంత మంచిగా కొద్దిగా ఉప్పు ఎక్కువ తాగేటోళ్ళు కొద్దిగా ఉప్పు ఎక్కువ, అండ్ ఉప్పు నార్మల్గా వేసుకుంటేనే బాగుంటుంది. నార్మల్గా ఉప్పు అయితే వేసేసుకున్నాను నేనైతే. ఇంకా హాట్ వాటర్ అయితే ఇంకా వేడైతే ఉన్నాయి. ఇంకొకసారి అయితే పాలు అయితే పెట్టేసిన అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈ రాగి పిండి అయితే ఒక 2 స్పూన్లు అయితే తీసేసుకున్నా. రాగి పిండి అయితే 2 స్పూన్లు తీసుకున్నా కాబట్టి తర్వాత ఇంకా అందులో మన నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఆ నార్మల్ వాటర్ అయితే బిందెలో వాటర్ వేసేసి మంచిగా జావ జావగా కలుపుకోవాలన్నమాట. దోశ పిండి లెక్క అట్లా కలిపేసుకొని అట్లా కలిపేసుకొని మంచిగా ఇంకా జావ జావ వేసుకోవాలన్నమాట. చేసుకున్నాక తర్వాత ఈ మన వేడి వాటర్ పెట్టున్నాం కదా మనం, ఆ వాటర్ అయితే మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయినాక తర్వాత ఈ మనం కలిపెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, అది రాగి జావ అనేది చూడండి అట్లా కలుపుకోవాలన్నమాట. అట్లా కలుపుకున్న తర్వాత అయితే ఇంకా అది ఈ మసిలే నీళ్ళలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేనైతే అందులో అయితే వేసేస్తూ ఉన్నాను. మంచిగా అయితే మసులుతూ ఉన్నాయి. ఇంకా వాటర్ అయితే మసులుతూ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అందులో అయితే వేసేస్తూ ఉన్నాను. కొద్దిసేపు అయితే మంచిగా కలపాలన్నమాట. అంటే వేసినాక వేసి అది పిండి మనం కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి వేసినాక మంచిగా కలుపుతూ కొద్దిసేపు అయితే కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే కింద అడుగంటిపోతుంది. అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఉండలు ఉండలు కట్టుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అది వేయగానే కలపమని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇంకెప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. రాగి జావ అనేది ఇప్పుడు చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇంకా సిమ్లో అయితే పెట్టేసిన, ఇంకా అది అడగట్టకుండా మాత్రం కలుపుకుంటూ ఉన్నాను ఇంకా అక్కడైతే. తర్వాత వచ్చేసి మంచిగా జాగి రావ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా అక్కడైతే రాగి జావ మంచిగా తయారైనాక తర్వాత కొద్దిసేపు అయితే మన ఫ్యాన్ కడుపుకి అయితే పెట్టాలన్నమాట. ఫ్యాన్ కడుపు పెట్టేసి కొద్ది కొద్దిగానే మామూలుగా చల్లనాక, ఇప్పుడు ఎందుకంటే వింటర్ మన చలికాలం కదా, చలి ఎక్కువ వేస్తుంది. వెచ్చవెచ్చగా తాగితేనే మంచిగా కొద్దిగా బాడీలో మన వేడి అని వేడి మంచిగా ఉంటుంది అనమాట. మన బాడీ నార్మల్గా కూల్ అవ్వకుండా వేడిగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా అది కొద్దిగా కొద్దిగానే కొద్దిగా కొద్దిగానే కొద్దిగా అంటే కొద్దిగా కొద్దిగా చల్లారినాక మంచి కొద్దిగా గోరువెచ్చగా, గోరువెచ్చగా అంటే కొద్దిగా వేడిగా ఉండగానే గ్లాసులో వేసేసుకొని ఇంకా తాగేయడమే అనమాట. ఇంకా అది వేడి వేడిగా ఉన్నదండి, కాలుతూ ఉందన్నమాట రాగి జావ అయితే. ఇంకా అది డిస్కో గ్లాస్లో అయితే పోసేసిన అనమాట. తర్వాత పోసేసినాక ఇంకా పిల్లలు ఉండి చపాతీ చేయి చపాతీ చేయి అని చేసి అల్లరి చేస్తూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే చపాతీ అయితే చేసేసాను. అండ్ నైట్ చేసిన సాంబార్ ఉండే, ఇంకా సాంబార్లోకి నంచుకోమంటే సాంబార్లోకి అయితే నంచుకొని అయితే తినేసిళ్ళు అనమాట పిల్లలైతే. చపాతీ అయితే సాఫ్ట్గా మెత్తగా చాలా బాగా వచ్చేసింది. ఇంకా తర్వాత అయితే తినేసినాక పెద్ద సర్ప్రైజ్ అనమాట. ఇదైతే మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడ ఈ శామీర్పేట కట్టమైసమ్మ అనమాట. ఇంకా అక్కడ అదర్చు బుధవారం కాబట్టి మంది అయితే రష్ బాగున్నారనమాట గుళ్ళోనైతే. ఇంకా అక్కడైతే అక్క చెల్లి అయితే బయలుదేరినాం మేము. బయలుదేరగానే ఇంకెందుకు వెళ్తూ ఉన్నాం ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఓట్లు వేయనికా లేదు ఇంకా దానికా అని చెప్పేసి ఇంకా వెళ్తా ఉన్నాం. మేమైతే ఓట్లు వేయడానికి వెళ్ళినాం అనమాట. ఇంకా అంటే మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో ఎలక్షన్లు ఉన్నాయన్నమాట, సర్పంచ్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఓటు వేయడానికైతే వెళ్ళాలని చెప్పేసి వెళ్ళినాం అన్నమాట. ఇంకా అది ముందు ముందు బ్లాగులు అయితే వస్తూ ఉంటుంది. ఆ వీడియో ముందు ముందు వీడియోలు చూడాలంటే ఇప్పుడు ఏం చేయాలి, మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకే తీసుకొస్తాను. ఆ వీడియోలు మిస్ కావద్దంటే ఇప్పుడే మన ఛానల్ని వెంటనే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలన్నమాట. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడైతే నైట్ అయిందనమాట. 4 4కి అట్లా వెళ్ళినామన్నమాట మేమైతే. ఇంకా 4కి అట్లా బయలుదేరితే మేము వచ్చే వరకు 7 అయిందనమాట. ఇంకా 7 కట్ట ఇంకా 7:30 ఏమో అయింది. ఇంకా చీకటి అయిపోయింది అనమాట. 5 ఊరు దగ్గర కూడా వచ్చేసినాం అనమాట. ఇదైతే ఉప్పల్ గేట్ కాడ కట్టిల్లు అనమాట. ఇది పెద్ద బ్రిడ్జి అనమాట. అండ్ చాలా పెద్దగా ఉన్నది. ప్రతి ఒక్క ఊర్లలో ఇంతకన్నా పెద్దగా అసలే ఉండదట. అండ్ చాలా లెంత్ కూడా ఎక్కువ వచ్చిందట. అంటే కిందికని కట్టేసి ఫస్ట్, మళ్ళీ సెకండ్ ఫస్ట్ సారి ఫెయిల్ అయిపోతే మళ్ళీ సెకండ్ టైం కట్టిల్లు అనమాట. ఇంత కొద్దిగా లెంత్ అనేది ఎక్కువ వచ్చిందంట. అండ్ పొడవులో ఎక్కువ వచ్చిందట, అండ్ అడ్డంలో ఎక్కువ వచ్చిందంట. ఇంకా వేరే వేరే.